ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని యొక్క అతి పరిశుద్ధ నామములో మీకు వందనములు. గడిచిన మూడు రోజులు మనం ధ్యానిస్తూ వస్తున్నాము. ప్రతిరోజు ఒక ముళ్ళు గురించి ధ్యానిస్తూ వస్తున్నాము. మనలో ఉన్నటువంటి పాపము గురించి, మన ఒక పాపం ముళ్ళు గురించి ధ్యానిస్తూ దాన్ని ఎలా అధిగమించాలో, దేవుని సహాయం ఎలా అడగాలో మనం ధ్యానిస్తూ వస్తున్నాం. అదేవిధంగా దేవుని యొక్క నడిపింపు, దేవుని యొక్క ఆశీర్వాదంతో మనం నాలుగవ రోజు ఈరోజు ధ్యానించబోతున్నాము లోభం గురించి, లోభం అనే ముళ్ళు గురించి. మీరు ఎప్పుడైనా మీకు మీరు ఇలా చెప్పుకున్నారా, నాకు ఇంకా కొంచెం ఎక్కువగా ఉంటే నేను చివరకు సురక్షితంగా ఉంటాను, చాలా నెమ్మదిగా ఉంటాను. అది ఏదైనా కావచ్చు, ఇల్లు, డబ్బు, లేదా మనకు కలిగినటువంటి సర్వదాస్తి, ఈ లోకమైనటువంటి ఆస్తి, డబ్బుతో కూడుకున్నటువంటిది, ప్రాపర్టీస్ ఏదైనా కానివ్వండి. మరింత ధనము, మరింత గుర్తింపు, మరింత విజయము, మరింత స్థిరత్వము. అయినప్పటికీ అది మీకు దొరికినప్పుడు ఆ తృప్తి నిలవదు. ఎందుకంటే మరింత అనే కోరికకు అంతం అనేది లేదు. దాన్నే మనం లోభం అంటాం. లోభత్వము, గ్రీడ్ అనే ముళ్ళు. లోభత్వము అంటే కేవలం ధనం మాత్రమే కాదు, అది హృదయంలోని అశాంతి. ఇది చాలదు అని మెల్లగా గుసగుసలాడే ఒక అసంతృప్తి. మీరు ఉద్యోగం కోసం ప్రార్థించారు, దేవుడు దాన్ని ఇచ్చాడు. కానీ ఇప్పుడు వేరొకరి పదోన్నతి రావడం చూసి మీలో మీకు అసూయ కలుగుతుంది. మీరు వారిని చూసి అసూయపడుతున్నారు. మీరు ఇల్లు కావాలని ప్రార్థించాడు, దేవుడు దాన్ని సమకూర్చారు. కానీ ఇప్పుడు వేరొకరి ఇల్లు మీకంటే పెద్దదిగా అనిపిస్తుంది. ఒకప్పుడు దేనికోసమైతే మీరు ప్రార్థించారో ఇప్పుడు దాని గురించే ఫిర్యాదు చేస్తున్నారు. ఈ విషయం నా జీవితంలో కూడా చాలాసార్లు జరిగింది. సో లోభం ఎప్పుడూ పాపంలా మనకు అనిపించదు, అది ఒక ఆశయంలా అనిపిస్తుంది, అది ఒక బాధ్యతలా అనిపిస్తుంది. కానీ దాని అడుగున పోలిక దాగి ఉంటుంది, కంపారిజన్. ఆ పోలిక క్రింద అభద్రతా భావం ఉంది. లూకా సువార్త పన్నెండవ అధ్యాయం పదిహేనులో యేసు మనల్ని హెచ్చరిస్తున్నారు, మీరు ఏ విధమైన లోభమునకు ఎడమియక జాగ్రత్త పడుడి. ఒకని కలిమి అంటే ఆస్తి, ఒకని ఆస్తి విస్తరించుట వాని జీవమునకు కారణము కానేరదు. మళ్ళీ ఒకసారి చదువుతున్నా వినండి. మీరు ఏ విధమైన లోభమునకు ఎడమియక జాగ్రత్త పడుడి, ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు కారణము కానేరదు. జీవితం అనేది సంపాదనను బట్టి కొలవబడదు. మీ విలువ మీకు ఉన్న ఆస్తిని బట్టి రాదు. లోభత్వము మిమ్మల్ని ఇలా నమ్మిస్తుంది, ఇంకొక వస్తువు కొంటే శాంతి దొరుకుతుంది నాకు, అదో నా దగ్గర కారు లేదు, ఆ కారు కొంటే నాకు శాంతి దొరుకుతుంది, లేకపోతే నా దగ్గర నా దగ్గర పెన్ లేదు, ఆ పెన్ కొంటే నాకు శాంతి దొరుకుతుంది.
ఒక గొప్ప స్థాయికి వెళ్తే నెమ్మది కలుగుతుందని మనం అనుకుంటాం. కానీ సంతుష్టి, కంటెంట్మెంట్ అనేది వస్తువులలో ఉండదు, అది దేవుని సన్నిధిలో ఉంటుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం ఐదవ వచనం ఇలా సెలవిస్తుంది, ధనాపేక్ష లేనివారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడూను ఎడబాయను అని ఆయననే చెప్పి ఉన్నాడు కదా. లేఖనము తృప్తిని దేనితో ముడిపెడుతుందో గమనించండి. ఎక్కువ డబ్బుతో కాదు, ఎక్కువ విజయంతో కాదు, దేవుని తోడ్పాటుతో. నిన్ను ఎన్నడూ ఎడబాయను, అదే చాలు మనకి. ఇప్పుడు యేసు ప్రభువును ఊహించుకోండి. పరలోకపు మహారాజు. ఆయన బంగారు కిరీటాన్ని ధరించలేదు, ఆయన ముళ్ళ కిరీటాన్ని ధరించాడు. ఆయనకు భవనాలు లేవు, ఆస్తులు లేవు. ప్రసంగించడానికి ఒక పడవను అడిగి తీసుకున్నాడు. యెరూషలేము ప్రవేశానికి ఒక గాడిదను అడిగి తీసుకున్నాడు. సమాధి చేయబడటానికి ఆ సమాధి కూడా అడిగి తీసుకున్నాడు. ఆయన కోసం ఏదీ లేదు. అయినప్పటికీ ఆయనకి ఏ కొదవ లేదు. ఎక్కడా కూడా ఆయన కొదవ చెందినట్టుగా లేదు మనకి. ఎందుకంటే సంపూర్ణత అనేది మన చేతిలో ఉన్న దానిని బట్టి రాదు, మమ్మ మనల్ని ఎవరు పట్టుకున్నారో దాన్ని బట్టి వస్తుంది, లేక మనం ఎవరిని ధ్యానిస్తున్నామో వారిని బట్టి వస్తుంది. లోభం ఆందోళనను పుట్టిస్తుంది. అది మనల్ని ఎప్పుడూ లెక్కలు వేసేలా చేస్తుంది, ఎప్పుడు ఇతరులతో పోల్చుకునేలా చేస్తుంది. అది మీ కృతజ్ఞతను దొంగిలిస్తుంది. రేపటి లాభం మీద కన్ను వేయడం వల్ల ఈరోజు దేవుడు ఇచ్చిన దీవెనలు మనకు కనుమరుగైపోతాయి, కనిపించవు. నిజాయితీగా ప్రశ్నించుకోండి, నేను కష్టపడుతున్నానా లేక అంతం లేని పరుగు తీస్తున్నానా? నేను శ్రేష్టతను వెతుకుతున్నానా లేక నా విలువను నిరూపించుకోవాలని చూస్తున్నానా? లోభత్వము తరచుగా భయం యొక్క లక్షణం. చాలదేమో రేపు అనే భయం, వెనుకబడిపోతానేమో అనే భయం, దేవుడు సమకూర్చడేమో అనే భయం. కానీ ముళ్ళ కిరీటాన్ని ధరించిన ఆ దేవుడు ఒక గొప్ప సత్యాన్ని నిరూపించాడు. తన సొంత కుమారుడిని అనుగ్రహించిన దేవుడు మీకు నిజంగా అవసరమైన దాన్ని ఎందుకు ఇవ్వడు? మీరు దేనికోసం పాకులాడనవసరం లేదు, పోటీ పడనవసరం లేదు, వేరొకరి దీవెనలతో మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోని అవసరం లేదు. పోటీ పడకపోవడం అంటే సోమరితనంగా ఉండడం మళ్ళీ కాదు. దాని గురించి వేరే ముళ్ళు వేరే రోజు ధ్యానిస్తాం. మనము చురుకుగా ఉండాలి, బట్ దేని కొరకు మనము ఆరాటపడాల్సిన అవసరం లేదు. దాన్ని మనకు తండ్రి అనుగ్రహిస్తాడు. ఈరోజు కాసేపు ఆలోచించండి. మీకు ఇప్పటికే ఉన్న వాటిని చూడండి. ఆరోగ్యం, మనం తీసుకుంటున్నటువంటి గాలి, శ్వాస, కృప, రక్షణ, ఆహారము, మనలో లేకపోతే మన చుట్టూ ఉన్నటువంటి మనుష్యులు. కృతజ్ఞత అనేది లోభత్వం అనే ముళ్ళును వదిలిస్తుంది. సంతుష్టి అంటే సోమరితనం కాదు, అది దేవునిపై ఉన్న నమ్మకం. అది ఇలా చెప్తుంది, ప్రభువా ఈరోజు నీవు నాకు ఇచ్చింది నాకు చాలు. ఆ విశ్రాంతి లేని పరుగును ఆపండి. ముళ్ళను ధరించిన ఆ ప్రభువు మీకు తృప్తిని నేర్పించనివ్వండి.
ప్రార్థించుకుందాం. ప్రభువైన యేసు, బంగారమునకు బదులుగా ముళ్ళ కిరీటాన్ని ధరించినవాడా, తృప్తిగా ఉండడం మా హృదయాలకు నేర్పించండి. నిరంతర పోలికలను బట్టి మమ్మల్ని క్షమించు. అంతం లేని పరుగును బట్టి మమ్మల్ని క్షమించండి. వస్తువులు శాంతిని ఇస్తాయని నమ్మినందుకు మమ్మల్ని క్షమించండి. నీవు సమకూర్చుతావని నమ్మడానికి మాకు సహాయం చేయండి ప్రభువా. ఈరోజు నీవు ఇచ్చిన దీవెనలను స్పష్టంగా చూడడానికి మా కళ్ళను, మా నేత్రాలను తెరవండి. నీ సన్నిధిలో విశ్రమించడానికి మాకు కృపనివ్వండి. మా హృదయాల నుండి లోభత్వం అనే ముళ్ళును తీసివేసి దాని స్థానంలో కృతజ్ఞతను నింపండి ప్రభువా. యేసుక్రీస్తు సర్వశక్తిగల నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమెన్.